మనలో చాలా మందికి దృష్టి దోషాల గురించి తెలుసు. అవి myopia లేదా హ్రస్వ దృష్టి, దీనిని సమీప దృష్టి లేదా దగ్గరి దృష్టి అని కూడా అంటారు, మరియు hypermetropia లేదా దీర్ఘ దృష్టి, దీనిని దూరదృష్టి అని కూడా అంటారు. ముఖ్యంగా ఈ రెండు దృష్టి దోషాలను మరియు వాటి సవరణను సులభంగా అర్థం చేసుకోవడానికి మన తరగతి గదిలో తక్కువ ఖర్చుతో సులభంగా దొరికే వస్తువులను ఉపయోగించి వీటిని ఆచరణాత్మకంగా ఎలా ప్రదర్శించాలని మీకనిపిస్తే మాత్రం ఈ వీడియో మీకోసమే. మరి ఆలస్యమెందుకు, ముందు గట్టిగా ఒక లైక్ కొట్టి వీడియోను పూర్తిగా చివరిదాకా చూడండి. ఏవైనా సందేహాలు వస్తే కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయడం మర్చిపోకండి. ఈ ప్రయోగం కోసం మనకు కావలసిన 8 వస్తువులు ఇవే. ఒకటవది ఒక తెల్లని కాంతి వనరు అనగా సాధారణ టార్చి లైటు. రెండవది ఒక స్లిట్ సిస్టమ్. దీనిని నేను ఫోమ్ బోర్డుతో తయారు చేశాను. మీరు దీని తయారీకి ఏదైనా అట్టముక్క తీసుకుని దీనికి ఒక అంచు మధ్యభాగాన 3 పలుచటి మరియు పొడవాటి సమాంతర రంధ్రాలు వేయండి. ఇది టార్చి నుండి వచ్చే కాంతిని సమాంతర కిరణాలనుగా మార్చడానికి ఉపయోగపడుతుంది. మూడవది ఒక అక్రిలిక్ కుంభాకార కటకం. దీనిని కంటి కటకంలా స్థిరంగా ఒకే చోట ఉంచుతాం. నాల్గవది ఒక గాజు కుంభాకార కటకం. దీని ఫోకల్ లెంత్ లేదా నాభ్యంతరము 20 సెంటీమీటర్లు. దీనిని దీర్ఘ దృష్టి సవరణ కోసం ఉపయోగిస్తాం. ఐదవది ఒక గాజు పుటాకార కటకం. దీని ఫోకల్ లెంత్ లేదా నాభ్యంతరము 20 సెంటీమీటర్లు. దీనిని హ్రస్వ దృష్టి సవరణ కోసం ఉపయోగిస్తాం. ఆరవది 3 A4 షీట్లు. వీటిపై సాధారణ కన్ను, హ్రస్వ దృష్టి కన్ను మరియు దీర్ఘ దృష్టి కన్ను గీయడానికి ఉపయోగిస్తాం. ఏడవది ఒక రౌండర్. ఇది వివిధ పరిమాణాల కంటి గోళాలను గీయడానికి ఉపయోగపడుతుంది. చివరిగా ఎనిమిదవది ఒక నలుపు మార్కర్. దీనిని వివిధ భాగాలను సూచించటం కోసం ఉపయోగిస్తాం. ఇక ప్రయోగం చేసే పద్ధతిని గమనిద్దాం. దీనిని 3 భాగాలుగా విభజించడం జరిగింది. ప్రయోగం మొదటి భాగం నార్మల్ విజన్, సాధారణ చూపుగల కంటిలో ప్రతిబింబం లేదా ఇమేజ్ ఎక్కడ ఏర్పడుతుందో మనకు తెలుసు. మరి మీరే చెప్పండి, ప్రతిబింబం లేదా ఇమేజ్ ఎక్కడ ఏర్పడుతుంది? అవును, మీరు సరైన సమాధానం చెప్పారు. నార్మల్ విజన్ లేదా సాధారణ చూపుగల కంటిలో ప్రతిబింబం లేదా ఇమేజ్ సరిగ్గా కంటి రెటీనాపై ఏర్పడుతుంది. దీనినే ఈ ప్రయోగంలో ఇలా చూపిస్తాం. స్లిట్ నుండి వచ్చే సమాంతర కిరణాలు కన్ను కటకం కోసం వాడిన అక్రిలిక్ కుంభాకార కటకం గుండా వక్రీభవనం చెంది తరువాత కటకమునకు రెండవ వైపున కిరణాలు కేంద్రీకరింపబడుతూ ప్రధాన నాభి గుండా ప్రయాణిస్తున్నాయి కనుక మార్కర్ సహాయంతో ప్రధాన నాభిని లేదా ఫోకస్ను గుర్తించి అలానే అక్రిలిక్ కుంభాకార కటకం యొక్క అవుట్లైన్ వేసుకుని రౌండర్ సహాయంతో ఈ రెండింటినీ కలుపుతూ కంటి గోళాన్ని పూర్తి చేద్దాం.
కంటి కటకం లేదా ఐలెన్స్ నుండి కిరణాలు కేంద్రీకరింపబడ్డాయి లేదా కన్వర్జ్ అయ్యాయి కనుక కుంభాకార కటకం అని లేదా కాన్వెక్స్ లెన్స్ అని లేదా కన్వర్జింగ్ లెన్స్ అని దాని స్వభావాన్ని బట్టి పిలుద్దాం. కాంతి కిరణాలు రెటీనా మీద కేంద్రీకరింపబడి రెటీనాపై ప్రతిబింబం ఇమేజ్ ఆన్ రెటీనా ఏర్పడిందని గుర్తిద్దాం. ఇప్పుడు ఈ కంటికి నార్మల్ విజన్, సాధారణ కన్ను లేదా నార్మల్ I అనే పేరు పెడదాం. ఈ ప్రయోగంలోని రెండవ భాగంను మనం ఇప్పుడు చూద్దాం. మయోపిక్ I లేదా హ్రస్వ దృష్టి గల కంటిలో ప్రతిబింబం లేదా ఇమేజ్ ఎక్కడ ఏర్పడుతుందో మనకు తెలుసు కదా? మరి మీరే చెప్పండి, హ్రస్వ దృష్టి గల కంటిలో ఇమేజ్ ఎక్కడ ఏర్పడుతుందో? అవును, మీరు సరైన సమాధానం చెప్పారు. హ్రస్వ దృష్టి గల కంటిలో ఇమేజ్ కంటి రెటీనాపై కాక రెటీనాకు ముందే ఇన్ ఫ్రంట్ ఆఫ్ రెటీనా ఏర్పడుతుంది. దానినే కంటి కటకంకు దగ్గర ఏర్పడుతుంది, నియర్ టు ఐలెన్స్ అని కూడా అనవచ్చు. దీనిని ఈ ప్రయోగంలో ఇలా చూద్దాం. స్లిట్ నుండి వచ్చే సమాంతర కిరణాలు ప్యారలల్ రేస్ ముందుగా గాజు పుటాకార కటకం గ్లాస్ కాన్కేవ్ లెన్స్ ద్వారా వెళ్లి తరువాత కన్ను కటకం ఐలెన్స్ కోసం వాడిన అక్రిలిక్ కుంభాకార కటకం గుండా అక్రిలిక్ కాన్వెక్స్ లెన్స్ వక్రీభవనం రిఫ్రాక్షన్ చెందేలా ఏర్పాటు చేయాలి. ఇలా చేయటం వల్ల కంటి కటకంకు ముందున్న సమాంతర కాంతి కిరణాలను కొంత వికేంద్రీకరించేలా డైవర్జ్ చేస్తుంది. ఇప్పుడు ఈ కిరణాలు కంటి కటకము గుండా ప్రయాణించి రెండవ వైపున ముందు కంటే ఎక్కువ దూరంలో కేంద్రీకరింపబడతాయి, కన్వర్జ్ అవుతాయి. ఈ సందర్భంలో మార్కర్ సహాయంతో ప్రధాన నాభిని ఫోకస్ను గుర్తించి అలానే అక్రిలిక్ కుంభాకార కటకం యొక్క అవుట్లైన్ వేసుకుని రౌండర్ సహాయంతో ఈ రెండింటినీ కలుపుతూ కంటి గోళాన్ని పూర్తి చేద్దాం. కంటి కటకం ఐ లెన్స్ నుండి కిరణాలు కేంద్రీకరింపబడ్డాయి, కన్వర్జ్ అయ్యాయి కనుక కుంభాకార కటకం కాన్వెక్స్ లెన్స్ లేదా కన్వర్జింగ్ లెన్స్ అని దాని స్వభావాన్ని బట్టి పిలుద్దాం. ఇప్పుడున్న స్థానం నుండి గాజు పుటాకార కటకంను కాన్కేవ్ లెన్స్ తీసివేయుట ద్వారా కాంతి కిరణాలు రెటీనా మీద కేంద్రీకరింపబడక రెటీనాకు ముందు ప్రతిబింబం image in front of retina ఏర్పడిందని గుర్తిద్దాం. ఇప్పుడు ఈ కంటికి మయోపిక్ I లేదా హ్రస్వ దృష్టి లేదా దగ్గరి దృష్టి, సమీప దృష్టి గల కన్ను అనే పేరు పెడదాం. కరెక్షన్ ఆఫ్ myopia హ్రస్వ దృష్టి సవరణను చూయించటానికి గాజు పుటాకార కటకంను కంటి కటకముకు ముందు ఉంచుట ద్వారా కాంతి కిరణాలు దూరములోని రెటీనాపై కేంద్రీకరింపబడతాయి.
ఈ వివరణ మీకు అర్థమైందని భావిస్తూ ముందుకెళుతున్నాం, సరే కదా? ఒక్క క్షణం, మూడవ భాగంలో hypermetropiaను చూసే ముందు myopia కు సంబంధించిన ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి. అదేందంటే, రెండవ భాగంలో గీసిన హ్రస్వ దృష్టి గల కనుగుడ్డును మొదటి భాగంలో గీసిన సాధారణ దృష్టి గల కనుగుడ్డుతో పోల్చినప్పుడు పెద్దదిగా ఉండటం కనుగుడ్డు యొక్క సాగుదల, ఎలాంగేషన్ ఆఫ్ ఐబాల్ లేదా కంటి కటకం యొక్క అధిక వక్రతలం, ఎక్సెసివ్ కర్వేచర్ ఆఫ్ ఐలెన్స్ వల్లే హ్రస్వ దృష్టి తలెత్తవచ్చు అన్న వివరణ ప్రయోగాత్మకంగా ఈ కృత్యంలో చూయించవచ్చు. ఈ ప్రయోగంలోని మూడవ భాగంను ఇప్పుడు చూద్దాం. హైపర్మెట్రోపిక్ I లేదా దీర్ఘ దృష్టి గల కంటిలో ప్రతిబింబం లేదా ఇమేజ్ ఎక్కడ ఏర్పడుతుందో మనకందరికీ తెలుసు కదా? మరి మీరే చెప్పండి చూద్దాం, దీర్ఘ దృష్టి గల కంటిలో ఇమేజ్ ఎక్కడ ఏర్పడుతుందో? అవును, మీరు సరైన సమాధానం చెప్పారు. దీర్ఘ దృష్టి గల కంటిలోనూ ఇమేజ్ కంటి రెటీనాపై కాక రెటీనాకు వేనుక, బిహైండ్ రెటీనా ఏర్పడుతుంది. దానినే కంటి కటకంకు దూరంగా ఏర్పడుతుంది, ఫార్ ఫ్రమ్ ఐలెన్స్ అని కూడా అనవచ్చు. దీనిని ఈ ప్రయోగంలో ఇలా చూద్దాం. స్లిట్ నుండి వచ్చే సమాంతర కిరణాలు ముందుగా గాజు కుంభాకార కటకం ద్వారా వెళ్లి తరువాత కన్ను కటకం, అక్రిలిక్ కుంభాకార కటకం గుండా వక్రీభవనం చెందేలా ఏర్పాటు చేయాలి. ఇలా చేయటం వల్ల కంటి కటకంకు ముందున్న సమాంతర కాంతి కిరణాలను కొంత కేంద్రీకరించేలా చేస్తుంది. ఇప్పుడు ఈ కిరణాలు కంటి కటకము గుండా ప్రయాణించి రెండవ వైపున చాలా దగ్గరలో కేంద్రీకరింపబడుతాయి. ఈ సందర్భంలో మార్కర్ సహాయంతో ప్రధాన నాభిని, ఫోకస్ను గుర్తించి, అలానే అక్రిలిక్ కుంభాకార కటకం యొక్క అవుట్లైన్ వేసుకుని రౌండర్ సహాయంతో ఈ రెండింటినీ కలుపుతూ కంటి గోళాన్ని పూర్తి చేద్దాం. కంటి కటకం, ఐ లెన్స్ నుండి కిరణాలు కేంద్రీకరింపబడ్డాయి, కన్వర్జ్ అయ్యాయి కనుక కుంభాకార కటకం, కాన్వెక్స్ లెన్స్, కన్వర్జింగ్ లెన్స్ అని దాని స్వభావాన్ని బట్టి కూడా పిలుస్తాం. ఇప్పుడున్న స్థానం నుండి గాజు కుంభాకార కటకంను తీసివేయుట ద్వారా కాంతి కిరణాలు రెటీనా మీద కేంద్రీకరింపబడక రెటీనాకు వెనుక ప్రతిబింబం, ఇమేజ్ బిహైండ్ రెటీనా ఏర్పడిందని గుర్తిద్దాం. ఇప్పుడు ఈ కంటికి హైపర్మెట్రోపిక్ I లేదా దీర్ఘదృష్టి లేదా దూరదృష్టి గల కన్ను అనే పేరు పెడదాం. కరెక్షన్ ఆఫ్ hypermetropia, దీర్ఘ దృష్టి సవరణను చూయించటానికి గాజు కుంభాకార కటకంను కంటి కటకముకు ముందు ఉంచుట ద్వారా కాంతి కిరణాలు దగ్గరగా ఉన్న రెటీనాపై కేంద్రీకరింపబడతాయి. ఈ మూడవ భాగంలో గీసిన దీర్ఘ దృష్టి గల కంటి గోళంను మొదటి భాగంలో గీసిన సాధారణ దృష్టిగల కంటి గోళంతో పోల్చినప్పుడు చిన్నదిగా ఉండటం, కనుగుడ్డు చాలా చిన్నదిగా మారడం, ఐబాల్ బికమ్స్ టూ స్మాల్, లేదా కంటి కటకం యొక్క నాభ్యంతరం చాలా ఎక్కువగా ఉండటం, too long focal length of eye lens వల్లే దీర్ఘ దృష్టి తలెత్తుతుంది అన్న వివరణ ప్రయోగాత్మకంగా చూయించవచ్చు. ఈ వీడియో ద్వారా దృష్టి దోషాలను, eyedefects మరియు వాటి సవరణను, కరెక్షన్ ఆఫ్ eyedefects, ప్రయోగాత్మకంగా హ్యాండ్స్ ఆన్కు సపోర్ట్గా వివరించటం ఎలానో తెలుసుకున్నాం. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దీనిని ఉపయోగించుకునే వారికి షేర్ చేయండి. మీరు మా ఛానల్లోని వీడియోను మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. తద్వారా మేము కొత్త వీడియో పోస్ట్ చేసినప్పుడు మీరు మిస్ అవ్వకుండా ఉండేందుకు నోటిఫికేషన్ ద్వారా మీకు తెలియజేయబడుతుంది. చివరిదాకా చూస్తున్నందుకు మా హృదయపూర్వక ధన్యవాదములు. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవ మరి. I wish you all the best.